నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డిసెంబర్ ఇరవై ఒకటిన కాకినాడ మెక్లరిన్ హై స్కూల్ గ్రౌండ్ లో జరగనున్న క్రిస్మస్ పండుగను జయప్రదం చేయండి. C Y F international director B H V Murthyraju. Kakinada జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులు అరెస్ట్. పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల విలువైన ఇరవై తొమ్మిది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా S P G Bindu Madhav. A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీల మేరకు అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పెరిగిన ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దడల పద్మ, ఏరుబండి చంద్రావతి మాట్లాడుతూ గత ఆరేళ్ల నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదని, తక్షణం ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు అంగన్వాడీలకు చెల్లించాలని డిమాండ్ చేశారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఆదేశాలు మాత్రమే ఇచ్చారని, మెయిన్ సెంటర్ అంగన్వాడీ వేతనాలు తక్షణం మినీలకు చెల్లించాలని అన్నారు. యాప్ల పేరుతో పనిభారాన్ని తగ్గించాలని, అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ గా మార్చాలని, అంగన్వాడీ సెంటర్లను పాఠశాలల్లో విలీనాన్ని నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజనం అనంతరం అంగన్వాడీ బడి పిల్లలకు స్నాక్స్ ఇవ్వడం మానేశారని, తక్షణం పునరుద్ధరించి పిల్లలకు మెరుగైన పౌష్టికాహారాన్ని అందించేందుకు అంగన్వాడీ బడ్జెట్ ను పెంచాలని కోరారు. ఎన్నికల ముందు కూటమి పెద్దలు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు అనేక హామీలు, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం తప్పితే అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తున్నా అంగన్వాడీల సమస్యలు పట్టించుకోవడం లేదని విమర్శించారు. నలభై రెండు రోజుల సమ్మె ఏకబిగిన చేసిన అనుభవం అంగన్వాడీలకు ఉందని గుర్తు చేశారు. దశలవారీ పోరాటాలకు అంగన్వాడీ ఆయాలు, టీచర్లు, మినీలు సిద్ధపడి వేతనాలు పెంచుకునేందుకు పోరుబాటుకు సిద్ధపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో A P Anganwadi workers and helpers union జిల్లా కమిటీ సభ్యులు Vijaya, Rajeshwari, Esther Rani, T L Padma, P Veeraveni, P Veeramani, Tulasidevi, G Bullemma, Alladi Lakshmi, K Sunitha, P Sujatha, టి నాగమణి, ఏ మంగాదేవి, జిల్లా కోశాధికారి ఆర్ రామలక్ష్మి, ధనలక్ష్మి, సిహెచ్ రత్నం, రాణి, విజయశాంతి, జ్యోతి, రమణమ్మ, చామంతి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎరుబండి చంద్రావతి, కాకినాడ జిల్లా అంగన్వాడీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీలందరూ కూడా ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాము. ఈరోజు డిసెంబర్ పన్నెండు నలభై రెండు రోజుల డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడులో సమ్మె ప్రారంభించి నేటికి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ సందర్భంగా సమ్మె ప్రారంభించినప్పుడు ప్రతిరోజు కూడా అంగన్వాడీలో టెంట్లకు వచ్చి మీ వేతనాలు పెంచుతాము, మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు ప్రభుత్వం వెనక చాటేసింది. కాబట్టి తక్షణమే కనీస వేతనం ఈ రోజు ఇరవై ఆరు వేలు ఉంది, తక్షణమే వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆందోళన చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చుకున్నాం. అవి అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి కానీ, మట్టి ఖర్చుల జీవో కానీ, ట్రావెలింగ్ అలవెన్సులు కానీ, కానీ నేటికి కూడా ట్రావెలింగ్ అలవెన్సులు జీవో ఉన్నప్పటికీ అమలు చేయట్లేదు. అలాగే మట్టి ఖర్చుల జీవో ఇరవై వేలు అడిగాం, పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. కానీ అది కూడా నేటికి కూడా ఇక్కడ ఈ జిల్లాలో అమలు పరచడం లేదు. పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పేసి ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా అధికారులు ఇవ్వడం లేదు. కానీ తక్షణమే ఆ మట్టి ఖర్చుల జీవోని అమలు చేయాలని, అలాగే సంక్షేమ పథకాలు రూరల్ ప్రాంతంలో పదివేల రూపాయలు ఉంటే గనక ఆదాయ పరిమితి పెట్టారు. కానీ అంగన్వాడీలకి పదకొండు వేల ఐదు వందలు వేతనం కాబట్టి మీ ఎవరికి కూడా సంక్షేమ పథకాలు రావట్లేదు అని చెప్పేసి ఈరోజు అమ్మఒడి కానీ, ఈరోజు వాహనమిత్ర పథకం కానీ, రేషన్ కార్డులో కానీ ఆరు సంవత్సరాల నుంచి కూడా అంగన్వాడీలు రేషన్ కార్డు కూడా నోచుకుని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. కానీ ఆ గుర్తించే వరకు అయినా సరే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజలందరికీ అందుతున్నాయో ముప్పై గత గత ముప్పై నలభై సంవత్సరాలుగా అంగన్వాడీలు సేవలు అందిస్తా ఉన్నారు. మాతా శిశు మరణాలు తగ్గించడంలోను, అలాగే గర్భిణులకి, బాలింతలకి, చిన్నపిల్లలకి పౌష్టికాహారం అందించడంలోనూ కూడా విశేష కృషి చేస్తున్నటువంటి అంగన్వాడీల్ని వెనక చూపు చూస్తున్నారు ప్రభుత్వాలు. కాబట్టి తక్షణమే వేతనాలు పెంపుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భ ఈ ఆందోళన సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ సమ్మె ఈ ధర్నా అనంతరం వేతనాలు పెంచే లేకపోతే కనుక మళ్ళీ కూడా మరి ఒకసారి మేము ఒక పెద్ద ఎత్తున సమ్మెకి ఆందోళనకి సమ్మె చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
దడాల పద్మావతి, కాకినాడ జిల్లా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ దగ్గర జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ధర్నాకు రావడం జరిగిందండి. ఎందుకంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో సుదీర్ఘకాలంలో మేము సమ్మె చేసినప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఇచ్చిన హామీని ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా అంగన్వాడీల పరిస్థితి చాలా దయనీయ పరిస్థితులకి ఉన్నప్పుడు కూడా అంగ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అంగన్వాడీ సెంటర్ల పరిస్థితి ఎలా ఉందంటే ఒక అంగన్వాడీ సెంటర్కి రావాలంటే పిల్లల్ని కాన్వెంట్లు పంపించుకోవడానికి మోజు చూపుతారు, కానీ తల్లిదండ్రులు అంగన్వాడీ సెంటర్కి పంపించడానికి మోజు చూపట్లేదు. ఎందుకంటే అమ్మఒడి కార్యక్రమం తల్లికి వందనమని ఎలిమెంటరీ స్కూల్కి ఏమో ఏమాత్రం పెట్టారో అదే విధంగా అంగన్వాడీ పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం అమలు చేసి కాన్వెంట్లకు పర్మిషన్ లేకుండా రద్దు చేసి అంగన్వాడీ సెంటర్లకే ఒక జీవో ఇచ్చి అంగన్వాడీ సెంటర్లు పంపిస్తే బాగుంటాయి, మెరుగుపడతాయి. అంగన్వాడీ సెంటర్లు ఇచ్చే ఫుడ్ కూడా నాణ్యత లేకుండా ఇస్తున్నారు. ఆ మెనూ ఛార్జీలు పెంచాలా, నాణ్యత పెంచాలా. మరి ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్లకి కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నాయి కొన్ని సెంటర్లు, కనీస సౌకర్యాలు కల్పించాలా. ఈ ప్రభుత్వం సంవత్సరాలు అయినప్పుడు కూడా అంగన్వాడీల పట్ల ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. వెంటనే తక్షణమే మాకు ఫైవ్ జీ సెల్ ఇస్తున్నారు ఇప్పుడు, కానీ యాప్లు పని భారం ఎక్కువ అయిపోయింది. చాలా యాప్లు పెట్టారండి. ఆ యాప్లన్నీ కలిపి ఒకే యాప్గా తీసుకొచ్చి మాకు సెల్ అందియాలి. తర్వాత మాకు నూట అరవై నాలుగు పోస్టులు, సూపర్వైజర్ పోస్టులు, బకాయి పోస్టులు ఉన్నాయండి. ఆ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేని పక్షంగా ఇది మేము సూచాయిగా చేస్తున్నామండి. ఈ రోజు ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నామండి.